Welcome to Dhyana Ramana channel. Guruji Swami Maitreya రచించినటువంటి యోగక్షేమం నుంచి మనం కిందటి క్లాస్లో మనం సాక్షిభూత ధ్యానం ఎలా చేయాలన్న విధానం గురించి ఒక స్టేజ్ బై స్టేజ్ నేర్చుకున్నాం. ఇప్పుడు ఏంటంటే ఆ ప్రాసెస్ చేద్దాం. ఇప్పుడు దానికి ఏం చేయాలంటే ముందు ముందు అంతకు ముందు చెప్పినట్టే ఒక ఆసనం, అంటే పద్మాసనం బెస్ట్, లేకపోతే అర్ధ పద్మాసనం, అర్ధ పద్మ పద్మాసనం అంటే ఇలాగా, లేకపోతే వజ్రాసనం, వజ్రాసనం అంటే మోకాళ్ళ మీద కూర్చోవటం, సిద్ధాసనం ఏదో, లేకపోతే ఏమీ చేయకపోతే మామూలుగా ఇలాగా సుఖాసనం. ఏదో ఒక ఆసనంలో కూర్చుని ఇప్పుడు ఏం చేస్తారంటే నడుముని మీరు స్ట్రైట్గా ఉంచి, మెడని కూడా స్ట్రైట్గా ఉంచి, తలకాయని మొత్తం ఒక సరళ రేఖలో సరళ రేఖలో ఉంచి, కళ్ళని చేతుల్ని మనం చిన్ముద్రలో కానీ జ్ఞానముద్రలో కానీ పెట్టుకొని, లేకపోతే భైరవ ముద్రలో పెట్టుకొని ధ్యానానికి మనం ఉపక్రమించాలి. ఎలా అంటే ఫస్ట్ మనం కళ్ళని తేలిగ్గా వదిలేయండి, కంటి గుడ్లని ఎక్కడా స్టిఫ్నెస్ వద్దు. అలా పైకి చూడండి. పైకి చూసిన తర్వాత కళ్ళని హాఫ్ క్లోజ్ చేయండి, ఇలా పెట్టుకోండి. ఒకవేళ కళ్ళు అలా పెట్టడం కష్టం అనుకున్న వాళ్ళు కళ్ళు మూసి కూడా కళ్ళని ఇక్కడ చూడండి లోపల నుంచి, అలా కూడా చేయొచ్చు. స్టార్టింగ్లో అలా చేయండి, తర్వాత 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 ఆ కళ్ళు హాఫ్ క్లోజ్డ్ కళ్ళతోటే చేస్తే మంచిది. తర్వాత ఏం చేస్తారంటే కదలకూడదు, ఒకసారి కూర్చున్నాక కదలకూడదు, మ్యాక్సిమం ట్రై చేయండి కదలకుండా. ఇప్పుడు మీకు మీరు కమెంట్స్ ఇచ్చుకుంటూ ధ్యానంలోకి వెళ్ళాలి. స్టార్ట్ చేద్దాం. Close your eyes. శరీరాన్ని మొత్తం రిలాక్స్గా వదిలేయండి. కళ్ళని గాలిలో తేలుతున్న భావం తీసుకురండి. ఆజ్ఞాచక్రం వైపు చూడండి. శరీరాన్ని పూర్తిగా రిలాక్స్గా వదిలేయండి, ఎక్కడా స్టిఫ్నెస్ వద్దు. నడుమని స్ట్రైట్గా ఉంచండి, స్టిఫ్గా కాదు. కంప్లీట్గా రిలాక్స్డ్గా వదిలేయండి. మీ శరీరాన్ని బయట భాగాల్ని లోపల భాగాల్ని రిలాక్స్ చేయండి.
మాడు భాగాన్ని రిలాక్స్ చేయండి. నేను వేరు, ఈ శరీరం వేరు అన్న ఎరుకతోటి వేరే వ్యక్తి శరీరాన్ని మీరు గమనిస్తున్న భావం తీసుకురండి. నేను సాక్షిని మాత్రమే అన్న భావంతో మాడు భాగాన్ని మనసులో తీసుకురండి. రిలాక్స్ అవుతున్న భావం తీసుకురండి. నుదురు, కళ్ళు, చెవులు, ముక్కు, చిన్ను అన్నిటినీ, మొహంలో భాగాలన్నిటినీ కంప్లీట్గా రిలాక్స్గా వదిలేయండి. మెడను రిలాక్స్ చేయండి. ఛాతీ భాగాన్ని, పొట్ట భాగాన్ని, పొత్తి కడుపుని పూర్తిగా రిలాక్స్గా వదిలేయండి. యానస్ని రిలాక్స్గా వదిలేయండి. జెనిటల్స్ని రిలాక్స్గా వదిలేయండి. బటక్స్ని రిలాక్స్గా వదిలేయండి. థైస్, మోకాళ్ళు, షిన్ ఏరియా, అరికాళ్ళు, పాదాలు పూర్తిగా రిలాక్స్గా వదిలేయండి. చేతులను రిలాక్స్ చేయండి. కుడి భుజం, ఎడమ భుజం, దండ చేతులు, మోచేతులు, ముంజేతులు, రెండు చేతులు కంప్లీట్గా రిలాక్స్గా వదిలేయండి. వీపు భాగాన్ని రిలాక్స్ చేయండి. వీపు పై భాగాన్ని, మధ్య భాగాన్ని, కింది భాగాన్ని పూర్తిగా రిలాక్స్ చేయండి. నేను వేరు, ఈ శరీరం వేరు అన్న ఎరుకతోటి రిలాక్స్ చేయండి. ఇప్పుడు లోపల భాగాన్ని రిలాక్స్ చేయండి. లంగ్స్, హార్ట్ మనసులో తీసుకురండి. పూర్తిగా రిలాక్స్ అవుతున్న భావం చేయండి. లివర్, ప్యాంక్రియాస్, స్ప్లీన్, జీర్ణాశయం, పెద్ద పేగులు, చిన్న పేగులు, కిడ్నీస్, మొత్తం ప్రతి భాగాన్ని సంపూర్ణంగా విశ్రాంతి తీసుకున్న భావం తీసుకురండి. యానస్, జెనిటల్స్ కంప్లీట్గా రిలాక్స్ చేయండి. బటక్స్, థైస్, థైస్ లోపల ప్రతి భాగాన్ని ఇంచ్ బై ఇంచ్ స్కాన్ చేయండి, రిలాక్స్ చేయండి. గ్రాయిన్స్ రిలాక్స్ చేయండి.
మోకాళ్ళు, మోకాలు చిప్ప, వెనుక భాగం పూర్తిగా రిలాక్స్ చేయండి. కుడి మోకాలు, ఎడమ మోకాలు, కుడి తొడ, ఎడమ తొడ పూర్తిగా రిలాక్స్ చేయండి. మెడను రిలాక్స్ చేయండి. మెడ లోపల కండరాలు, స్వరపేటిక పూర్తిగా రిలాక్స్ అవుతున్న భావం తీసుకురండి. తల భాగాలను రిలాక్స్ చేయండి. లోయర్ జా, అప్పర్ జా, పెదవులు, నోట్లోపల భాగాలు, పళ్ళు, అంగిలి, నాలుక, అన్ని భాగాలని రిలాక్స్ చేయండి. ముక్కు, ముక్కుకి పై పెదవికి మధ్య ఉన్న ఖాళీ భాగాన్ని రిలాక్స్ చేయండి. కుడి రంధ్రాన్ని, ఎడమ రంధ్రాన్ని రిలాక్స్ చేయండి. కళ్ళను రిలాక్స్ చేయండి. బుగ్గలను రిలాక్స్ చేయండి. లోపల బ్రెయిన్, చెవులు, కుడి చెవి, ఎడమ చెవి పూర్తిగా రిలాక్స్ అవుతున్న భావం తీసుకురండి. చేతులను రిలాక్స్ చేయండి. కుడి భుజం, ఎడమ భుజం, దండ చేతుల లోపల, కుడి దండ చెయ్యి, ఎడమ దండ చెయ్యి, మోచేతులు, ముంజేతులు, మణికట్టు భాగం, కుడి చేతి వేళ్ళు, బటన్ వేలు, చూపుడు వేలు, మధ్య వేలు, ఉంగరపు వేలు, కుడి చేతి చిటికిన వేలు పూర్తిగా రిలాక్స్ అవుతున్న భావం తీసుకురండి. ఎడమ చేతి బొటన వేలు, ఎడమ చేతి చూపుడు వేలు, ఎడమ చేతి మధ్య వేలు, ఎడమ చేతి ఉంగరపు వేలు, ఎడమ చేతి చిటికిన వేలు పూర్తిగా రిలాక్స్ అవుతున్న భావం తీసుకురండి. చేతి వేళ్ళు మెదడుకు అనుసంధానం అయి ఉంటాయి. పూర్తిగా రిలాక్స్ చేయండి. శరీరాన్ని మొత్తం పైనుంచి కింద వరకు స్కాన్ చేయండి, రిలాక్స్ చేయండి. జాయింట్స్ని రిలాక్స్ చేయండి. మోకాళ్ళ దగ్గర, కాళ్ళ దగ్గర, పాదాల దగ్గర జాయింట్, నడుము, భుజాలు, మోచేతులు, ఈ జాయింట్స్ అన్నీ రిలాక్స్ చేయండి. బోన్స్ ఏమైతే ఉన్నాయో అన్నీ పూర్తిగా రిలాక్స్గా వదిలేయండి. బోన్ మధ్యలో ఉన్న మ్యా మ్యారోని, బోన్ మ్యారోని రిలాక్స్ చేయండి.
నెమ్మదిగా శరీరం లోపల వ్యవస్థల్ని రిలాక్స్ చేయండి. జీర్ణ వ్యవస్థ, నాడీ వ్యవస్థ, శ్వాసకోశ వ్యవస్థ, విసర్జక వ్యవస్థ, రక్త ప్రసరణ వ్యవస్థ, అన్ని వ్యవస్థల్ని రిలాక్స్ చేయండి. శరీరం లోపల ఉన్న పంచతన్మాత్రాలని, పంచ జ్ఞానేంద్రియాలని, పంచకర్మేంద్రియాలని రిలాక్స్ చేయండి. పంచ జ్ఞానేంద్రియాలను రిలాక్స్ చేయండి. కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక, చర్మం పూర్తిగా రిలాక్స్ అవుతున్న భావం తీసుకురండి. పంచకర్మేంద్రియాలు, చేతులు, కాళ్ళు, నోరు, యానస్, జెనిటల్స్ కంప్లీట్గా రిలాక్స్ అవుతున్నాయి. పంచభూతాలు, పంచతన్మాత్రాలు, భూమితత్వం, ఉదకతత్వం, అగ్నితత్వం, వాయుతత్వం, గగనతత్వం పూర్తిగా రిలాక్స్ అవుతున్న భావం చేయండి. భూమితత్వాన్ని రిలాక్స్ చేయండి. కణాలు, కణజాలాలు, కండరాలు, వ్యవస్థలు, అవయవాలు పూర్తిగా రిలాక్స్ చేయండి. ఉదకతత్వాన్ని రిలాక్స్ చేయండి. Blood, lymph fluid, water, plasma, ప్రతి లిక్విడ్ కాంపోనెంట్ని రిలాక్స్ చేయండి. అగ్నితత్వం, ఉష్ణం, శరీరం ఉష్ణోగ్రత, టెంపరేచర్, దాన్ని రిలాక్స్ చేయండి. వాయువు, పీల్చుకునే గాలి, వదిలే గాలి కంప్లీట్గా రిలాక్స్ చేయండి. వాయువు ఐదు రకాలుగా ఉంది. ప్రాణ, అపాన, సమాన, వ్యాన, ఉదాన. ప్రతి దాన్ని రిలాక్స్ చేయండి. గగనతత్వం, ఆకాశతత్వం, స్పేస్ ఎలిమెంట్. మనం ముందు చెప్పుకున్న నాలుగు ఎలిమెంట్స్ దీంట్లోనే ఉన్నాయి. కంప్లీట్గా రిలాక్స్ చేయండి. నెమ్మదిగా శ్వాసని గమనించండి.
గాలి ఏ రకంగా పీలుస్తున్నారు, ఏ రకంగా వదులుతున్నారు. శ్వాసను పూర్తిగా గమనించండి. శ్వాస లాంగ్ ఉండొచ్చు, షార్ట్ ఉండొచ్చు, ఎలా ఉన్నా గమనించండి. ఎవరో పీలుస్తున్నారు, ఎవరో వదులుతున్నారు. నేను గమనించే సాక్షిని మాత్రమే. పీల్చే శ్వాస నేను కాదు, వదిలేది కూడా నేను కాదు. నేను కేవలం గమనించేవాడిని. శ్వాసతో నాకు ఏ రకమైన సంబంధం లేదు. నేను గమనించే సాక్షిని మాత్రమే. నెమ్మదిగా ఆలోచనలు గమనించండి. ఎలాంటి ఆలోచనలు వస్తున్నా గమనిస్తూ ఉండండి. ఆలోచనలు ఆపవద్దు, కొత్త ఆలోచనలు క్రియేట్ చేయొద్దు. ఆలోచన మీరు కాదు. ఆలోచన అంటేనే గతం, లేకపోతే భవిష్యత్తు. ఆలోచన ఏ ఆలోచన ఎనాలిసిస్ చేయొద్దు. అరైజింగ్ అండ్ పాసింగ్ అవే. అది వస్తున్నది, పోతున్నది. మీరు కేవలం గమనించే ఒక సాక్షి మాత్రమే. ఆలోచనకి ఆలోచనకి మధ్యన ఉన్న ఖాళీని గమనించండి. ఆలోచన ప్రవాహం ఎక్కువైతే శ్వాస మీదకి రండి. శ్వాసను గమనించి ఆలోచన తీక్షణ తగ్గాక మళ్ళీ ఆలోచన గమనించండి. శరీరం కదిలితే ఆలోచన కదులుతుంది, ఆలోచన కదిలితే శరీరం కదులుతుంది, మనసు కదులుతుంది. ఇవి ఒకదానికొకటి లింక్. మీరు శరీరం కాదు, శ్వాస కాదు, ఆలోచన కాదు, కేవలం సాక్షి మాత్రమే. నెమ్మదిగా సంవేదనలు గమనించండి. శరీరం మనసు కలిసే పాయింటే, ఆ ఇంటర్సెక్షన్ పాయింటే సంవేదన. శరీరం బరువుగా ఉండవచ్చు, తేలిగ్గా ఉండవచ్చు, దురదగా ఉండవచ్చు, జలదనిపుగా ఉండవచ్చు, చల్లగా ఉండవచ్చు, వేడిగా ఉండవచ్చు. ఎలాంటి సంవేదన అయినా ఒక పద్ధతి ప్రకారం రిలాక్స్ చేస్తూ రండి, గమనిస్తూ రండి. నుదురు నుంచి మొదలుపెట్టి కాలు వేళ్ల వరకు అంగుళం అంగుళం గమనిస్తూ వెళ్ళండి. మొదట నుదురు భాగాన్ని ఎలాంటి సంవేదనలు వస్తున్నా గమనిస్తూ ఉండండి.
నుదురు దగ్గర గమనించేటప్పుడు కాలు వేళ్ల దగ్గర సంవేదన వస్తే అది ఇగ్నోర్ చేయండి. ఒక ప్యాటర్న్ ప్రకారం పైనుంచి కిందకి కానీ కింద నుంచి పైకి కానీ సంవేదనలు గమనించండి. కొన్ని pleasant సంవేదనలు ఉంటాయి, కొన్ని unpleasant సంవేదనలు ఉంటాయి. కొన్ని సంవేదనలు మనకు బాగుంటాయి, వాటితో అటాచ్ అవ్వద్దు. కొన్ని సంవేదనలు వద్దనిపిస్తాయి, వాటిని వద్దనుకోవద్దు. pleasant సెన్సేషన్ గమనిస్తే మనలో రాగం పోతుంది. unpleasant సెన్సేషన్స్ గమనిస్తే మనలో ద్వేషం పోతుంది. తటస్థంగా ఏ సంవేదన లేని భాగాలను గమనిస్తే మనం అలసత్వం పోతుంది. ఇప్పుడు సంవేదనలు గమనించండి. నుదురు భాగంలో సంవే సంవేదనలు ఎలా ఉన్నా సరే గమనించండి. pleasant అయినా unpleasant అయినా, ఏ సెన్సేషన్ లేకపోయినా కళ్ళ భాగం, ముక్కు భాగం నెమ్మదిగా గమనిస్తూ వెళ్ళండి. బుగ్గలు, మెడ ఇంచ్ బై ఇంచ్ గమనిస్తూ వెళ్ళండి. ఛాతీ భాగం, ఛాతీ లోపల పొట్ట భాగం, పొట్ట లోపల భాగాలు ఎలాంటి సంవేదన వస్తున్నా, సూక్ష్మ సంవేదనలు కావచ్చు, స్థూల సంవేదనలు కావచ్చు. సంవేదనలు మరీ ఎక్కువగా ఉంటే శ్వాసను గమనించండి, మళ్ళీ సంవేదనకు రండి, గమనిస్తూ ఉండండి. ఏ సంవేదన pleasant అయినా unpleasant అయినా పర్మనెంట్గా లేదు, అది వస్తున్నది వెళుతున్నది, ఒక ప్రవాహంలాగా ఉన్నది. ఆ ప్రవాహాన్ని గమనిస్తున్న సాక్షిని మాత్రమే. సంవేదన నేను కాదు, ఈ శరీరం నేను కాదు, శ్వాస నేను కాదు, ఆలోచన నేను కాదు, సంవేదన నేను కాదు. నేను కేవలం సాక్షిని మాత్రమే అన్న ఎరుకతో ఉండండి. బటక్స్ దగ్గర సంవేదనలు గమనించండి, థైస్లో సంవేదనలు గమనించండి, కాళ్ళల్లో సంవేదనలు గమనించండి, చేతుల్లో సంవేదనలు గమనించండి.
నేను శరీరమే కానప్పుడు ఆ శరీరంలో సంవేదనలు నేను కాదు, దానికంత నేను ఇంపార్టెన్స్ ఇవ్వకూడదు. నేను వేరు, ఈ శరీరం వేరు అన్న సాక్షితత్వంతో ఉండండి. ఇంకా డీపర్ లెవెల్కి వెళ్తే, ఇంకా సూక్ష్మ స్థితికి వెళ్తే చక్రాస్ చక్రస్థానాల్లో ఇంకా సంవేదనలు ఎక్కువ వస్తుంటాయి. వాటిని గమనించండి. మూలాధార చక్రం, స్వాధిష్టాన చక్రం, మణిపుర చక్రం, అనాహత చక్రం, విశుద్ధ చక్రం, ఆజ్ఞా చక్రం, సహస్రార చక్రం. ఈ చక్రాల్లో ఎలాంటి సంవేదనలు వస్తున్నా గమనిస్తూ ఉండండి. మీరు కాదు, సంవేదన మీరు కాదు, ఒక ప్రవాహం మాత్రమే. ఎలాంటి సంవేదనలు వచ్చినా గమనిస్తూ ఉండండి, ఎరుకుతూ ఉండండి. సాక్షిని మాత్రమే. మన లోపల ఎన్నో భావావేశాలు, ఆందోళనలు ఉంటాయి. వాటిని ఒక మాక్ ఎక్సర్సైజ్ ద్వారా మనం గమనిస్తాం. మొదటగా మీరు ఎత్తైన ప్రదేశాలను ఊహించుకోండి. అక్కడ మీరు ఆకాశంలో ఎత్తైన ప్రదేశాల్లో మీరు ఉన్నట్టు భావించండి. పైనుంచి కిందికి పడిపోతామన్న భయం, ఆందోళన. అప్పుడు మనకి శ్వాస ఎలా మారుతుంది, సంవేదనలు ఎలా మారుతున్నాయి పూర్తిగా గమనించండి. తర్వాత నీళ్ళల్లో కొట్టుకుపోతున్న భావం, సముద్రంలో మీరు పడిపోయారు, చుట్టూ అల్లకల్లోలంగా ఉంది, నీళ్ళు, శ్వాస మీకు సరిగా అవటం లేదు, ఆందోళన పడుతున్నారు, చనిపోతానని భయం వేస్తుంది. అవన్నీ ఒకసారి మనసులో తీసుకురండి. అప్పుడు మీరు ఎలాగ రియాక్ట్ అవుతున్నారు, శ్వాస ఎలా మారుతుంది, ఎలాంటి సంవేదనలు వస్తున్నాయి, స్థూల సంవేదనలు, సూక్ష్మ సంవేదనలు సాక్షిగా గమనించండి. అలాగే మీరు పాములను ఊహించుకోండి. భయం, చుట్టూ పాములు ఉన్నాయి, మీ మీద పాకుతున్నాయి, ఒళ్ళు జలదరిస్తుంది. ఎలాంటి సంవేదనలు వస్తున్నా గమనించండి.
సూక్ష్మ సంవేదనలు, స్థూల సంవేదనలు ఎలా వస్తున్నా సరే గమనించండి. సంవేదన నేను కాదు అన్న ఎరుగుతూ ఉండండి. రౌడీ షీటర్, బ్లడ్ షెడ్ ఊహించుకోండి. ఎలాగ రౌడీ షీట్ని చూసినప్పుడు మనకు ఎలా అనిపిస్తుంది? భయం వేస్తుంది, కొడతాడని ఒక ఆలోచన వస్తుంది. ఇవన్నీ గమనించండి. ఎలాంటి ఆలోచన వస్తున్నా, ఎలాంటి సంవేదనలు వస్తున్నా, స్థూల సంవేదనలు, సూక్ష్మ సంవేదనలు గమనించండి. తర్వాత కోపాన్ని ఊహించుకోండి. మీకు కోపం వచ్చినప్పుడు ఎలా ఉంటుంది? అవతలని కొట్టాలనిపిస్తుంది. మీ శరీరంలో సంవేదనలు, మీ ఆలోచనలు, శ్వాస మారే తీరు అంతా గమనించండి. ఈవెన్ డెత్ మీరు ఊహించుకోండి. శ్వాస ఎలా మారుతుంది, శరీరం ఎలా సంవేదనలు, ప్రాణం ఎలా పోతుంది, అన్నీ గమనించండి. ఒక భయం, ఆందోళన, ఇదంతా ఇంపర్మనెంట్, ఏదో జరుగుతుందన్న ఆందోళన అంతా గమనించండి. ఈవెన్ సెక్స్ ఆలోచనలు, శరీరం ఎలా రియాక్ట్ అవుతుంది, ఎలాంటి సంవేదనలు వస్తున్నాయి పూర్తిగా గమనించండి. ఇవన్నీ గమనించడం వల్ల మీరు సాక్షి అన్నది తెలుస్తుంది. ఆ సంవేదనలు మీరు కాదు. అజ్ఞానం వల్లే ఈ శరీరం నేను, ఈ మనస్సు నేను, ఈ శ్వాస నేను, సంవేదనలు నేను అనుకుంటున్నాను. శరీరాన్ని నేను అనుకోవటం వల్లే ఇదంతా జరిగింది. నెమ్మదిగా శ్వాసను గమనించండి. నెమ్మదిగా ఆజ్ఞాచక్ర స్థానంలో మీ కాన్సన్ట్రేషన్ ఉంచండి. ఆజ్ఞాచక్రం నుంచి చక్రం నుంచి విశ్వాత్మతో మీరు కనెక్ట్ అయిన భావం తీసుకురండి. గమనిస్తూ ఉండండి. మీ హృదయ స్థానంతో కనెక్ట్ అయిన భావం తీసుకురండి. నా అజ్ఞానం వల్ల ఈ విశ్వాత్మ నుంచి నేను వేరుపడి వియోగం చెంది నేను వేరు, నా చుట్టూ ఉన్న ప్రపంచం ఒకటి ఉందని భావించి మభ్యపడ్డాను. నా అజ్ఞానం వల్లే నేను వేరని అనుకుంటున్నాను. విశ్వాత్మతో కనెక్ట్ అయిన భావం తీసుకురండి. అంతా ఒకటే. అద్వైత స్థితిని గమనించండి. నేనే కాన్షియస్నెస్, నేనే జీసస్ క్రైస్ట్ కాన్షియస్నెస్, నేనే కృష్ణ కాన్షియస్నెస్, నేనే బుద్ధ కాన్షియస్నెస్. నేను కాన్షియస్నెస్ మాత్రమే. ఈ శరీరము, మనస్సు ఇవన్నీ ఇంపర్మనెంట్, వస్తున్నాయి, పోతున్నాయి, మారుతున్నాయి. కాన్షియస్గా నేను సాక్షిని, నేను మారటం లేదు అన్న భావం తీసుకురండి, అన్న భావం తీసుకురండి. రెండుగా లేదు, శరీరం మనసు వేరు కాదు, ఆత్మ పరమాత్మ వేరు కాదు, అంతా ఒకటే అన్న ఎరుకతో నెమ్మదిగా బాహ్య ప్రపంచంలోకి రండి. దూరం నుంచి వచ్చే శబ్దాలు, ఈ రూమ్లో వినబడే శబ్దాలు గమనించండి. నెమ్మదిగా చేతులను రబ్ చేయండి. కళ్ళ మీద ఉంచండి. నెమ్మదిగా కళ్ళు తెరవండి, కళ్ళు మూయండి. మళ్ళీ తెరవండి, మళ్ళీ మూయండి. నెమ్మదిగా చేతులను తొలగించి చుట్టూ ఉన్న ప్రతి దాన్ని చూడండి, నమస్కరించండి. సో దీన్ని మనం సాక్షి బుద్ధి అని అన్నాం. మీరంతా ఇది ప్రాక్టీస్ చేయాలి. అంటే కొంచెం వీడియో వల్ల కొంచెం తక్కువ టైం చెప్పడం అయింది. మీరు చేసుకునేటప్పుడు ఎంత రిలాక్స్గా ప్రతి భాగాన్ని ఎంతసేపు అయినా చేసుకోవచ్చు. అలాగా మీరు వేరే, ఈ శరీరం వేరే, మీరు వేరే, ఈ మనసు వేరే, ఈ మైండ్ వేరే. బాడీ మైండ్ నేను కాదు, నేను సాక్షిని మాత్రమే అన్న అన్నది ఎక్స్పీరియన్షియల్గా రావాలంటే మనం ధ్యానం చేయాలి. ధ్యానం చేస్తేనే వస్తుంది. థియరిటికల్గా తెలుసుకుంటే రాదు, మీరు ఎక్స్పీరియన్షియల్గా తెలియాలి. సో మీరు రోజు ప్రాక్టీస్ చేయాలి. ఇది ఎప్పుడైనా చేసుకోవచ్చు, దానికి టైం అంటూ లేదు. సో ఈ ఛానల్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. నమస్తే, thank you.